హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, చూసారా మనకు అంజీర్ మొక్క ఎంత బాగా మొలిసిందో, కాసింది. అంజీర్ మొక్క ఈ 100 రూపాయల టబ్బులో ఉందండి. రెండు ఉన్నాయి. ఇదొకటి మనకు పండు అయితే వచ్చేసింది. ఇదొకటి అండి. దీంట్లోనే మనకి నూనె బీర కూడా వచ్చేసింది, అదే మొలిసిందండి. ఇలాగ ఎండాకులన్నీ తీసేయాలి. ఇదిగోండి. ఇప్పుడు అంజీర్ పండు హార్వెస్ట్ చేద్దామండి. చూడండి, ఇదిగోండి, చాలా బాగా పండింది. పగిలిపోయింది కూడాను, పండిపోయి చూసారా. అదిగోండి, దీని పక్కన మనకి ఇదండి ఆల్ టైం మామిడి, ఎప్పుడూ కాస్తుంది అన్నమాట. ఆల్ టైం మామిడి అన్నమాట ఇది. ఇది కూడా ఇక్కడ వేసాము డ్రమ్లో, బ్లూ డ్రమ్లో వేసాము. చూడండి, ఈ డ్రమ్లో ఇలాగ పెద్ద కంటైనర్ ఇవ్వాలండి. మన మామిడి మొక్కలు కానీ ఏదన్నా పళ్ళ మొక్కలకి చిన్న కుండీల్లో మనకి ప్లేస్ చాలదండి. చూసారా, మనం ఇప్పుడు అంజీర్ పండు హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి, చూసారా, పగిలిపోయింది కూడాను, మన పండిపోయి. ఇంకా ఉడత చూడలేదమండి, లేకపోతే ఉడత తినేస్తుంది. చూసారా సేవలు, ఇదిగోండి ఇదిగోండి. చూసారు కదండి, మన అంజీర్ పండు హార్వెస్ట్ చేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.